హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు తెలంగాణ సమాజం దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. ఎడమ కాల్వ గండ్లు త్వరగా పూర్తి చేయండి, పనుల ఆలస్యంపై మంత్రి ఉత్తమ్ ఆగ్రహం. నాగార్జున సాగర్ ఎడమ కాల్వ మరమ్మతులు జల్దీ చేస్తే పైసలు ఎట్లా వస్తాయి సార్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు? జల్దీ చేస్తే పైసలు ఎట్లా వస్తాయి? కాంట్రాక్టర్కి లేట్ కావాలి, లేట్ అవుతుంటే మళ్ళీ ఏదో ఒక జాప్యం, మళ్ళీ ఇంకోసారి అది ఇట్లయింది ఇది ఇట్లయింది ఆడ పనులు ఇట్లయినాయి అని చెప్పి మళ్ళీ ఇంకో టెండర్ పెట్టవచ్చు. జల్దీ అయితే పైసలు ఎట్లా వస్తాయి? ప్రజాధనం దుర్వినియోగం కావాలంటే పనులు లేట్ కావాలి, పనులు లేట్ అయితే మళ్ళీ పైసలు వస్తాయి, మంది పైసలు కదా. నాగార్జున సాగర్ ఎడమ కాలువ మరమ్మత్తు ఆ పనులు జాప్యంపై నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సీరియస్ అయ్యారు. ఇంకా ఎన్ని రోజులు చేస్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. పనుల్లో నిర్లక్ష్యం వహించబోమని చెప్పారు. పనుల్లో జాప్యానికి కారణమైన ఇంజనీర్లపై ఎందుకు చర్యలు తీసుకోవద్దో తెలపాలన్నారు. ఇటీవల వచ్చిన వరదలకు సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం కాగితపు రామచంద్రపురం వద్ద నాగార్జున సాగర్ ఎడమ కాలువకు గండి పడింది. గండి పూడ్చివేత పనులు గత వారం ప్రారంభమయ్యాయి. ఆ పనులు ఇప్పటికే పూర్తి కావాల్సి ఉండగా ఆ పనులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి, కొనసాగుతూనే ఉంటాయి. మళ్ళా మళ్ళా వర్షాకాలం వచ్చే వరకు కూడా కొనసాగుతాయి. మంది పైసలు ఇచ్చేది ఇంట్లోకెళ్ళి ఇస్తురా, ప్రభుత్వం ఇస్తుందా? మంది మీదనే అంత వెయిట్ పడాలి. ప్రజలకు అందుబాటులో ఉండని నేత కేసీఆర్. అధికారం ఉన్న విపక్షంలో ఉన్న ఒకటే తరహా. ఇక ముందు ప్రజలను నమ్మించడం సాధ్యం కాదు. కేసీఆర్ తీరుపై సర్వత్రా విమర్శలకు ఇదే కారణం. కేసీఆర్ సామాన్యులకు అందుబాటులో ఉండడన్న విషయం అధికారంలో ఉన్నప్పుడే అందరికీ తెలుసు. అలాగే అధికారం కోల్పోయినా అలాగే వ్యవహరిస్తున్నారు. ఉద్యమ సమయంలో కూడా అదే ధోరణి కనబరిచారు. ఆయన నేరుగా ప్రజలను కలుసుకునే వీలు లేకుండా తన వైఖరిని ఆ దృఢపరుచుకున్నారు. అందుకే ప్రజలు ఆయనను కలవడానికి అవకాశం లేదు. ఫామ్ హౌస్ల కాడికి పోతే ఎమ్మెల్యేలు పోయినా మంత్రులు పోయినా కానీ ఎర్రవెల్లి ఫామ్ హౌస్ గేట్ల నుంచి గేట్ కాడికి ఎలగొట్టేది. అంటే ఏమన్నా ఏ దేవుడు అనుకుంటాడో మరి ఏమనుకుంటాడో మరి కేసీఆర్ అంటే దర్శనం ఇయ్యడనమాట ఎవ్వరికి. అందుకే ప్రజలే కానీ దర్శనం మాకు అవసరం లేదని చెప్పి <laughs> ఎలగొట్టారు. మంచిగా ఉందా కేసీఆర్ కాక? సో ఈ విషయం చూసుకుంటే ఆనాడు కేసీఆర్ ఏది తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని మొత్తం ఆయన ఇంట్లోనే ఉంటాడు కానీ మొత్తం ఏదో ఇక గత్తర్ లేపి ఊదిపోగేసి లేపుతుండే. కానీ ఈనాడు ప్రజలు ప్రశ్నించేటటువంటి ఆలోచన ప్రజలకు వచ్చింది. ఈనాడు మంత్రులు ఎమ్మెల్యేలు ఉన్నటువంటి జిల్లాల వారిగా సమస్యలు తీసుకొని పోతే వాళ్ళని రానిచ్చేటోడే కాదు. తగిన బుద్ధి చెప్పారు, నీకు మేము అవసరం లేనప్పుడు మాకు కూడా నువ్వు అవసరం లేదు. ఆ నేతలతో చర్చించకుండా బలమైన నేతగా ఎక్కువ కాలం ఆ మన మనలేరని కూడా రుజువు చేసుకున్నారు. ఆ గత పదేళ్ల పాలన పాలన గతేళ్ల గత పదేళ్ల ఆయన పాలనలో తనకు తానుగా నిర్మించుకున్న ఇనుప గోడల కారణంగా ప్రజల అవసరాలను గుర్తించలేకపోయారు. సమస్యలను ప్రస్తావిస్తే దాటవేతలు లేదా విమర్శలు ఎక్కువయ్యాయి. తెలంగాణ ఏర్పడ్డది పార్టీలను విమర్శించాల్సిన అవసరం ఏర్పడేది కాదు. ఆ ప్రజలను పట్టించుకొని ఉంటే తెలంగాణ ఆకాంక్షను నెరవేర్చిన నేతగా కేసీఆర్ కు ప్రజలు బ్రహ్మరథం పట్టేవారు. కానీ దాదాపు పదేళ్ల పాటు భరించారు. లాభం లేదనుకొని తీర్పు ఇచ్చారు. దీనిని బీఆర్ఎస్ నేతలు అర్థం చేసుకోవడం లేదు. తమ పదేళ్ల కాలంలో ఇంత బ్రహ్మాండంగా చేశామని డప్పు కొట్టుకుంటున్నారు. అందుకే అదే పనిగా విమర్శల ద్వారా ప్రజల్లో ఉండాలని చూస్తున్నారు. వీరు గతంలోనే ప్రజలకు దగ్గరగా ఉంటే ఆ పార్టీని ప్రజలు విస్మరించేవారు కాదు. ఇది వాస్తవం. మరి ప్రజలందరూ ఆలోచించరు. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ గ్యారేజ్లకు పోయిందంటే ఈనాడు కేసీఆర్ చేసుకున్నటువంటి ఆయన పనుల వల్లనే ఈనాడు ప్రజలు పక్కకు పెట్టి ఊసబెట్టిరు, రెస్ట్ తీసుకోమంటారు. ములుగు మున్సిపల్ బిల్లును ఆమోదించండి, గవర్నర్ కలిసి విన్నవించిన మంత్రి సీతక్క. ములుగు మున్సిపాలిటీ బిల్లును తక్షణం ఆమోదించాలని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను మంత్రి సీతక్క కోరారు. గత ప్రభుత్వ హయాంలోనే దీనిని మున్సిపాలిటీగా చేశారని గుర్తు చేశారు. ఈ మేరకు మంగళవారం రాజ్భవన్ లో గవర్నర్తో మంత్రి భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ములుగు గ్రామ పంచాయతీని మున్సిపాలిటీగా మారుస్తూ రెండు వేల ఇరవై రెండులో అసెంబ్లీ పాస్ చేసిన బిల్లును ఆమోదం ముద్ర వేయాలని గవర్నర్ కు సీతక్క వినతి పత్రం సమర్పించారు. సో అయితే ములుగులో ఆ గ్రామ పంచాయతీగా ఉన్నటువంటి దాన్ని మరి ఆ మున్సిపాలిటీగా చేయాలి అని చెప్పేసి ఆ కోరడం జరిగింది. సో ఆ దిశగా ముందుకు వెళ్తా ఉన్నారు అక్కడ. ఆ భారత్ కు బాగా దగ్గరైన ప్రధాని మోడీ, అమెరికా రాయబారి ఎరిక్ గార్సెట్టి కీలక వ్యాఖ్యలు. భారత ప్రధాని అమెరికా పర్యటన సందర్భంగా అమెరికా రాయబారి ఎరిక్ గార్సెట్టి కీలక వ్యాఖ్యలు చేశారు. భారతదేశ చరిత్రలో అమెరికాకు బాగా దగ్గరైన ప్రధాని మోడీ అని, యుఎస్ చరిత్రలో భారత్కు బాగా దగ్గరైన అధ్యక్షుడు బైడెన్ అని ఆయన కొనియాడారు. ఇరు దేశాల ప్రజలకు ప్రజాప్రతినిధిగా వ్యవహరిస్తున్న వీరిరువురి మధ్య చాలా స్నేహపూరిత సంబంధాలు ఉన్నాయని పేర్కొన్నారు. ఇరు దేశాల మధ్య పెరుగుతున్న సాహిత్యానికి, సంబంధాలకు వీరి మధ్య ఉన్న స్నేహమే కారణమని పొగిడారు. భారత్ అమెరికా మధ్య పెరుగుతున్న స్నేహపూర్వక సంబంధాలు రెండు దేశాల్లో వ్యూహాత్మక ఆర్థిక, సాయుధ, సాంస్కృతిక సహకారంలో వృద్ధికి సహకరిస్తామని గార్సెట్టి అన్నారు. ఖచ్చితంగా అందరూ దేశ ప్రధానులైతేనేమి ఉన్నటువంటి రాజకీయవేత్తలు ఈ ప్రజాక్షేత్రంలో కలిసిమెలిసి ఉండి ఆ ప్రతి ఒక్కరూ దేశ అభివృద్ధిలో కృషి చేసుకోవాలి. ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఇన్వెస్టర్స్ అని కూడా మరి ఈనాడు భారతదేశం తీసుకొచ్చి ఈనాడు భారతదేశం ఆర్థిక వ్యవస్థను పెంపొందించడానికి నరేంద్ర మోడీ గారు కూడా కృషి చేయడం చాలా సంతోషకరం. సో యువత కూడా మంచి ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి. సీఎం సోదరుడికి మాత్రం మినహాయింపులు, గాంధీని మావాడు అంటూ ఇంకా బుకాయింపుల పార్టీ సమావేశంలో మండిపడ్డ బీఆర్ఎస్ నేత కేటీఆర్. నగరంలో పలు చోట్ల భారీ వర్షాలు, అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిక. ఆ నగరంలో పలు చోట్ల భారీ వర్షాలు భారీ వర్షం కురిసింది. మియాపూర్, కొండాపూర్, మాదాపూర్, అమీర్పేట్, జూబ్లీ హిల్స్, బంజారాహిల్స్, ఉప్పల్ తదితర ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసింది. సో తెలంగాణ రాష్ట్రంలో మరి వర్షాలు పడే సూచనలు వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది కాబట్టి మీరందరూ జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలు చేసే వాళ్ళు, అదేవిధంగా మ్యాన్ హోల్స్, మోరీలు, కాలువల దగ్గర కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుతాము. ఇన్న ఎందుకంటే ప్రాణ నష్టం సంభవించేటటువంటి సందర్భాలు ఉంటాయి కాబట్టి దయచేసి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుతాము. కమిషన్ల కక్కుర్తి వల్లనే కల్తీ నెయ్యి, దీనికంతకు జగనే కారకుడు సిపిఐ నేత నారాయణ ఘాటు విమర్శలు. శ్రీవారి లడ్డులో కల్తీ నెయ్యి కలపడానికి మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కారణమని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇంత జరుగుతున్న వైకాపా నాయకులు ఆ వ్యాఖ్యలు ఏహ్యంగా ఉన్నాయని అన్నారు. తిరుమల పవిత్రతను దెబ్బతీయడం దారుణమని అన్నారు. మంగళవారం మీడియాతో మాట్లాడుతూ వైసీపీ హయాంలో రివర్స్ టెండరింగ్ ఆ పేరుతో ప్రభుత్వానికి కోట్ల నష్టం వచ్చిందని తెలిపారు. నష్టాన్ని కప్పుపుచ్చుకోవడానికి కమిషన్ల కోసం వెతికారని, అప్పటి టీ టీటీడీఈఓ ధర్మారెడ్డి సలహాతో తిరుమల నెయ్యిపై దృష్టి పెట్టి తక్కువ ధరకే టెండర్ ఇచ్చి కమిషన్ తీసుకున్నారని విమర్శలు గుప్పించారు. కల్తీ నెయ్యిలో వచ్చిన కమిషన్ జగన్ కు వెళ్ళిందన్నారు. తిరుమల పవిత్రతను మంట కలిపింది జగన్మోహన్ రెడ్డి అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ధర్మారెడ్డిని టీటీడీ ఈవోగా పెట్టడం సరైన నిర్ణయం కాదన్నారు. పేరుకు ధర్మారెడ్డి గాని చేసిన అన్ని అధర్మం పనులు. ఈనాడు తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతను కోల్పోయిన ఘనత వరణ చేసినంటే ఈ ఒక జగన్మోహన్ రెడ్డి కమిషన్ల కక్కుర్తి వల్ల ఈనాడు ధర్మారెడ్డి ఆ తన వల్ల ఈనాడు అధర్మంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో కల్తీ నెయ్యి కలకరం రేపింది, భక్తుల మనోభావాలకు దెబ్బతీసింది. అతని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. సో మరలా పునరావృతం కాకుండా ఎప్పటికప్పుడు లడ్డు పర్యవేక్షణ, నెయ్యి పర్యవేక్షణ, అక్కడ ఉన్నటువంటి ఫుడ్ శాంపుల్స్ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉండాలి. ఇప్పటికైనా వేగవంతమై ఉన్నటువంటి అధికారులు అన్నిటి మీద ఫోకస్ చేస్తూ భక్తుల భక్తుల మనోభావాలు దెబ్బతీయకుండా అక్కడ ఉన్నటువంటి విలువలను కాపాడాలని చెప్పేసి కోరుతాం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు ఆ తెలంగాణ సమాజం దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.